సో హాయ్ హలో నమస్తే. అండ్ ఇవాళ మనకి లాస్ చూసుకుంటే కనుక 970 రూపీస్ అయితే లాస్ వచ్చింది. సో ఈ లాస్ అనేది నాకు రావడానికి కారణం ఈరోజు మార్కెట్ అనేది సైడ్ వేస్లో ఉండడం, తర్వాత సైడ్ వేస్ నుంచి ఒక్కసారిగా మార్కెట్ అనేది ఫాల్ అవ్వడం, ఫాల్ అయిన తర్వాత మళ్ళీ సైడ్ వేస్లో ఉండడం, మళ్ళీ ఫాల్ అవ్వడం. సో మార్కెట్ అనేది ఈరోజు ఈ విధంగా జరిగింది. అండ్ తీసుకున్న ట్రేడ్స్ చూసుకుంటే కనుక 4 కాల్స్ అయితే తీసుకోవడం జరిగింది. నేను ఎప్పుడు సింగిల్ కాల్ తీసుకుంటాను, లేదా ఒక కాల్ లాస్ అవుతే ఇంకో కాల్తో దాన్ని ప్రాఫిట్లోకి తీసుకురావడం జరుగుతుంది. సో 2 లాసెస్ రావడంతో మళ్ళీ ట్రేడ్ తీసుకోవడం, మళ్ళీ లాస్ రావడంతో ఇలా 4000 వరకు మనకి లాస్ అనేది రావడంతో అగ్రెసివ్ అయిపోయి మనకి లాసెస్ని రికవరీ చేసుకోవడానికి ఎలాంటి ప్లాన్ అయితే వాడాలో అలా ప్లాన్కి కోసం ప్లాన్ వాడి అమౌంట్ని ఇంకా లాసెస్లోకి తీసుకెళ్ళడానికి అయితే ఈరోజు చేశాను. దాదాపు 4500 అంటే నేను లాస్ట్ వీక్లో 6000 వరకు గెయిన్ చేసిన మనీ అంతా ఈ ఒక్క రోజు 4500 అనేది లాస్ అవడం జరిగింది. సో ఆ తర్వాత నేను అది ఆల్రెడీ టెలిగ్రామ్లో పెట్టడం జరిగింది. తర్వాత ఇంకా లాస్ట్గా మార్కెట్ అనేది ఒక బౌండరీలో ఉండిపోవడంతో దాన్ని బ్రేక్ చేస్తుందని తెలిసి, ఒకవేళ అప్ సైడ్ అయినా బ్రేక్ చేస్తుంది లేదా డౌన్ సైడ్ అయినా బ్రేక్ చేస్తుంది. సో రెండు వైపులా ఏదో ఒక వైపు బ్రేక్ చేస్తుంది కాబట్టి వెయిట్ చేశాను. సో అదేవిధంగా అక్కడ బ్రేక్ అవడంతో నేనైతే 47100 7100 PE దగ్గర అయితే సెల్ సైడ్ అయితే ఎంట్రీ తీసుకున్నాను. సో దాంతో 4000 లాసెస్ని అయితే రికవరీ చేశాను. చేసి మళ్ళీ దాన్ని ఒక 739 రూపీస్ అయితే ప్రాఫిట్ వరకు తీసుకురావడం జరిగింది. సో అదే ఒక్కటే 3500 వరకు వెళ్ళింది అనమాట లాసు. సో దాన్ని 739 వరకు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ట్రేడ్స్ తీసుకున్నాను, కానీ మళ్ళీ అప్ సైడ్ వెళ్ళడం, మళ్ళీ సైడ్ వేస్లో ఉండిపోవడం. సో ఇంకెద్దు ఈ రోజు వద్దు, ఈ అగ్రెసివ్ ట్రేడ్లు ఇంతవరకు ఆపేద్దాం. సో మళ్ళీ మనకి ఎప్పుడైనా ఆపర్చునిటీ రావచ్చు. సో ఈ రోజుకి 970 ఇంకా 9500 వరకు కూడా వెళ్ళాను, లాసెస్ని 500 వరకు కూడా తీసుకొచ్చాను. కానీ మళ్ళీ 46,900 అనేది పైకి వెళ్ళడం, లేదా 46,800 అనేది లాసెస్ రావడంతో 970 వరకు అయితే మనకు వచ్చింది. సో దీన్ని నేను ఏ విధంగా ట్రేడ్స్లోకి అయితే కన్వర్ట్ చేశాను అనేది చార్ట్ మీదకి వెళ్ళి చూపిస్తాను మీకు. సో చూడండి, ఈరోజు ఈ అద్భుతమైన ట్రేడింగ్ అనమాట. ఈరోజు మార్కెట్ అనేది సెల్ సైడ్ వస్తుందని తెలుసు, ఎందుకంటే నాకు సిపిఆర్ లెవెల్ చూసుకుంటే కనుక డౌన్ సైడ్ ఉంది. సో ఈరోజు మనకి సెల్ సైడ్ ఎంట్రీ దొరికితే తీసుకుందామని ప్లాన్లో ఉన్నాను. అప్ సైడ్ అయితే ఎంట్రీ తీసుకోవాలనుకోలేదు అసలు. మార్కెట్ ఓపెన్ అవడమే రెడ్ క్యాండిల్తో ఓపెన్ అయింది. ఎక్కడ కరెక్ట్గా క్లోజింగ్ దగ్గరికి, దాని క్లోజింగ్ పైన అయితే ఓపెన్ అయింది. ఆ క్లోజింగ్ డే హై ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసింది. సో బ్రేక్ చేసిన తర్వాత కూడా నేను ఎంట్రీ తీసుకోలేదు, ఎందుకంటే నాకు ఈ రెడ్ కలర్ బౌండరీ అనేది నో ట్రేడ్ జోన్ కింద నేనైతే పెట్టడం జరిగింది. సో దీన్ని కూడా బ్రేక్ చేస్తే సెల్ సైడ్ తీసుకుందామని అనుకున్నాను, కానీ ఏం చేసింది, తర్వాత క్యాండిల్ ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ వచ్చింది. సో గ్రీన్ కలర్ క్యాండిల్ వచ్చింది, నేను అప్ సైడ్ తీసుకోలేదు. ఇక్కడ కూడా నేను వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత నాకు ఇదే లెవెల్ దగ్గర నుంచి మళ్ళీ రిజెక్షన్ కనిపించింది, రెడ్ కలర్ క్యాండిల్. సో ఇక్కడ నుంచి మార్కెట్ అనేది ఫాలో అయ్యే అవకాశం ఉంది కాబట్టి నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. సో ఇక్కడ ఎంట్రీ తీసుకున్న తర్వాత మీకు క్లారిటీ చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. ఈ క్యాండిల్ వరకు బాగానే ఉంది, మనకు ఒక 500 700 వరకు ప్రాఫిట్ చూపించింది. దాని తర్వాత ఒకసారిగా మళ్ళీ గ్రీన్ కలర్ క్యాండిల్ అయితే పడింది. సో అప్ సైడ్ వెళ్ళేటప్పటికి నేను అయితే ఎగ్జిట్ అయ్యాను. సో చాలాసేపు ఇక్కడ సస్టైన్ అయింది మళ్ళీ, అందుకోసం ఇక్కడ ఒక ఎల్లో కలర్ బాక్స్ అనేది పెట్టుకున్నాను. సో అప్ సైడ్ బ్రేక్ అయితే సరే అప్ సైడ్ తీసుకుందాం, ఇంకా అప్ సైడ్ ట్రెండ్ ఉండొచ్చని, లేదు డౌన్ సైడ్ బ్రేక్ అయితే డౌన్ సైడ్ తీసుకుందాం అని ప్లాన్ చేశాను. కానీ అప్ సైడ్ బ్రేక్ ఇచ్చింది. బ్రేక్ ఇచ్చిన వెంటనే ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్న తర్వాత నాకు ఈ రెడ్ గంటలు కనిపించింది. సో రెడ్ గంటలతో మళ్ళీ మన స్టాప్ లాస్ని హిట్ చేసింది. సో స్టాప్ లాస్ని హిట్ చేసింది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఫాల్ మూమెంట్ ఉంది కదా అని చెప్పి నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను పిఈ సైడ్. ఈసారి ఇక్కడ నుంచి తీసుకున్న తర్వాత మనకి లాసెస్ అయితే కవర్ చేసింది. మనకి ఇంకా ఇక్కడ లాసెస్ అంతా కవర్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఇక్కడైతే ఎగ్జిట్ అయిపోయాను. ఇంకా మనకి 1500 అలాగైతే లాసెస్ని అయితే చూపించింది. సో లాసెస్ని అంతా చూపించినప్పుడు నేను ఈ లెవెల్లో ఇక్కడ మళ్ళీ ఈ బాక్స్ చూసారు కదా, ఇక్కడ సస్టైన్ అయింది చాలాసేపు. సో ఇది బ్రేక్ అవడంతో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడ ఎంట్రీ తీసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జిట్ అయితే అయిపోయాను. సో తర్వాత చాలాసేపు చూసుకుంటే మళ్ళీ అక్కడ మనకి బ్రేక్ ఇచ్చింది, మళ్ళీ అదే లెవెల్కి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడ బ్రేక్ ఇచ్చింది. కానీ ఇది నేను ఇంకా గమనించలేదు అనమాట. ఇంకా ట్రేడ్లు అయితే తీసుకోలేదు ఆ తర్వాత నుంచి. మీకు టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను, అదే లాస్ట్ అనుకుంటా. సో 900 లాస్ట్ వరకు చూసి 500 వరకు వచ్చింది. కానీ దాని తర్వాత ఇక్కడ మళ్ళీ రివర్స్ అయింది. ఈ లెవెల్లో రివర్స్ అవడంతో మళ్ళీ నాకు అది ఒక 300 అనేది లాస్ అయితే చూపించింది. మొత్తం టోటల్గా 900 దగ్గర అయితే క్లోజ్ చేశాను. మళ్ళీ ఏమైంది, ఇక్కడ నుంచి మళ్ళీ బ్రేక్ ఇచ్చింది, మళ్ళీ అప్ సైడ్ వెళ్ళింది, ఇక్కడ మళ్ళీ సస్టైన్ అవుతుంది చూడండి, ఇదంతా సస్టైన్ అయింది. మళ్ళీ ఇక్కడ బ్రేక్ ఇచ్చింది, మళ్ళీ ఇక్కడ నుంచి అప్ సైడ్ వెళ్ళింది. సో మార్కెట్ అంతా ఈరోజు బ్రేక్ ఇస్తుంది, మళ్ళీ అప్ సైడ్ వెళ్తుంది, సైడ్ వేస్లో ఉంటుంది, బ్రేక్ ఇస్తుంది, అప్ సైడ్ వెళ్తుంది, మళ్ళీ సైడ్ వేస్లో ఉంటుంది. సో ఇలాంటి టైంలో aggressive గా ట్రేడ్స్ అయితే తీసుకొని మన రియల్ మనీతో పెట్టి చూస్తే కనుక ఖచ్చితంగా మనం ఎలాగైనా సరే గెయిన్ చేయాలి, మన డబ్బుల్ని ఎలా సరే రప్పించాలని చెప్పి అక్కడ అంత లాస్ అవుతుందని చూడం, కానీ రికవరీ చేయాలన్న ఆ ఆలోచనలో ఉండి ఇంకా మనం లాస్ అయితే అవుతూ ఉంటాం అనమాట. సో అలాంటి లాసెస్ని మనం స్టార్టింగ్లోనే కట్ చేసుకోవాలి. సో ఇది పేపర్ ట్రేడింగే కదా అని చెప్పి నేను వరుస పెట్టి ట్రేడ్స్ అయితే హెవీ ట్రేడ్ ఏమంటారు దాన్ని, హెవీ క్వాంటిటీతో పెట్టి ట్రేడ్లు చేయడం, లేదంటే హెవీగా ట్రేడ్ మీద ట్రేడ్లు తీసేసుకోవడం అలాంటివి ఏం చేయలేదు. నా ప్రాఫిట్ ఎంత, నా లాస్ ఎంత, నేను పెట్టిన పెట్టుబడికి నాకు ఇంత వస్తుందా రాదా, నేను అదే చూసుకున్నాను. నేను అదే చేయాలనుకున్నాను, అదే చేశాను. సో ఈరోజు 900 లాస్ వచ్చింది. సో రియల్ మనీలో కూడా నాకు ఈరోజు 900 లాస్ వచ్చిన ఒకవేళ చేసుకుని ఉంటే నా దగ్గర ఇందులో ట్రేడింగ్లో విర్చువల్ ట్రేడింగే కదా, చాలా డబ్బులు ఉన్నాయి కదా, లాసెస్ని రికవరీ చేసి మీకు చూపించేయచ్చు అనుకుని చేసి ఉంటే పాటికి రికవరీ అయిపోను ఎలాగోలాగ హెవీ క్వాంటిటీతో పెట్టి. సో నేను అలా చేయకూడదు. మనం జెన్యున్గా మనం ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఈరోజు Day 15. సో 15 డేస్లో మనకి ఫ్రైడే ఈరోజు. సో 2 వీక్స్ అయితే కంప్లీట్ అయింది. సో 2 వీక్స్లో నేను ఫస్ట్ వీక్లో అయితే ఒక లాట్తో ట్రేడ్స్ అయితే తీసుకున్నాను. సో సెకండ్ వీక్లో 2 లాట్స్తో అయితే ట్రేడ్ తీసుకున్నాను. సో 2 లాట్స్తో ట్రేడ్ తీసుకున్న తర్వాత మనకి ఒక రోజు ప్రాఫిట్ వచ్చింది, ఒక రోజు లాస్ వచ్చింది, ఒక రోజు ప్రాఫిట్ వచ్చింది, ఒక రోజు లాస్ వచ్చింది. సో ఆ విధంగా అయితే వచ్చింది. సో ఫస్ట్ వీక్లో ఒక లాట్తో తీసుకున్న దానికి మనకి 6,000 వరకు ప్రాఫిట్ అయితే చూపించింది. సో సెకండ్ వీక్లో మళ్ళీ మనకి అదే ప్రాఫిట్ మిగిలిందనమాట, ఒక 600 వరకు లాస్ అయితే వచ్చింది. సో ఫైనల్గా 4,495 రూపీస్ మనం ఇంకా ప్రాఫిట్లో ఉన్నాం. సో ఇంకా నెక్స్ట్ వీక్ ఒకటి ఉంది. ఆ నెక్స్ట్ వీక్లో కనుక మనం ఎంత చేయగలిగాం, వన్ మంత్లో ఎంత గెయిన్ చేయగలిగామో ఈ 10,000, ఇంకొక 10,000 పెట్టినాం కదా, 20,000తో, ఒక 20,000తో మనం ఖచ్చితంగా రియల్గా మనీ తీయగలమా లేదా అనేది మనకి పేపర్ ట్రేడింగ్ అనేది ప్రూఫ్ కింద చూపిస్తుంది అనమాట. సో తీయగలమన్న ధైర్యం వచ్చినప్పటి నుంచి మనం రియల్ మనీ పెట్టుకుని ట్రేడ్ చేసుకోగలిగితే మనం ఇందులో సక్సెస్ అయినట్టే.